Hello people, welcome back to our channel Mom with B and V. నేను లాస్ట్ టూ వీడియోస్ ఆగ్రోమెక్వి చేశాను కదండి. అప్పుడు చెప్పాను కదా థర్డ్ పార్ట్ కూడా వస్తుంది అని చెప్పేసి. ఇదే ఆ థర్డ్ పార్ట్ Agromech సిరీస్లో. ఇప్పుడు part one, part two, part three అనమాట. త్రీ పార్ట్స్ ఉన్నాయి. సో పార్ట్ వన్లో వచ్చేసి కంప్లీట్గా triply cookware items, combo offers, cast iron cookware items ఇవన్నీ చూపించాను. అందులో త్రీ టు ఫోర్ బిగ్ బ్రాండ్స్వి చూపించాను. అండ్ కుక్కర్స్ కూడా చాలా ఆఫర్స్లో ఉన్నాయి. ఆ వీడియోలో కంప్లీట్గా అవన్నీ చూపించాను, part one video. And part two వీడియోలో వచ్చేసి ఈ కంచు, ఇత్తడి, జర్మన్ సిల్వర్, రాగి ఈ వస్తువులతో ఈ వీటిలతో ఉండే ఐటమ్స్ని చూపించాను అనమాట. మెయిన్గా కంచులో కుక్వేర్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, సో అవి చూపించాను. అండ్ రాగిలో, ఇత్తడిలో దేవుడు వస్తువులు, సామాను, పూజ సామాను అండ్ కుక్వేర్ ఐటమ్స్ ఇవి చూపించాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్గా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తుందంతా హైలైట్స్. నేను హైలైట్స్ ముందు పెట్టడానికి రీజన్ ఏంటంటే కొంతమంది ఏంటంటే స్టార్టింగ్లోనే స్కిప్ అయిపోతున్నారు వీడియోస్ కంప్లీట్గా చూడకుండా. సో ఈ వీడియోలో ఏముంది అనేది, ఏమేమి ఉన్నాయి అనేది మీకు తెలియడం కోసం నేను కొన్ని గ్లిమ్స్ లాగా, క్లిప్స్ లాగా చూపిస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి gas stoves, chimneys, ovens and mixer mixie grinders ఇవన్నీ చూపిస్తాను. అండ్ దాంతోపాటు కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. అందుకనే చెప్తున్నానండి, హైలైట్స్లో చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఉంటాయి. అండ్ విత్ డీటెయిల్ ప్రైజింగ్ అంతా ఉంటుంది. సో స్టార్టింగ్లో అది చూసి స్కిప్ చేయకండి. ఇంకెప్పుడు వీడియో విషయానికి వచ్చేద్దాము. హైలైట్స్ అయిపోయినాయి. Part one, part two video ఎవరైనా చూడకపోతే లింక్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇంకెప్పుడు వీడియో విషయానికి వస్తే ఇవంతా gas stoves, like four burners gas stoves. మనం ఇంతకుముందు గ్లాస్వి చూసుంటాం కదా బాగా ఎక్కువగా. సో ఆ గ్లాస్వి కొనాలని భయం చాలామందికి ఉంటుంది, గ్లాస్ బ్రేక్ అవుతుందేమో అని అట్లాగా. సో గ్లాస్వి ఉన్నాయి ఇక్కడ, ఫోర్ బర్నర్స్వి, త్రీ బర్నర్స్వి అట్లాగా. అండ్ స్టీల్ ఉంటాయి కదా, స్టీల్ బాడీ ఉన్నవి, సో అలాంటివి కూడా ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే మనకి ఇప్పుడు నేను ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాను కదా, యాక్చువల్ ప్రైస్ కన్నా Agromech వాళ్ళు డిస్కౌంట్ ప్రైజెస్లో మనకి సెల్ చేస్తారు. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వాళ్ళు అక్కడ మెన్షన్ చేసిన ప్రైస్నే నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను మీకు క్లారిటీగా అర్థం అవ్వడానికి. సో ఒరిజినల్ ప్రైస్ కన్నా మనకి ఆగ్రోమెక్లో చాలా తక్కువకే దొరుకుతాయి ఏవైనా సరే, ఇవనే కాదు. ఈ స్టవ్ చూసారా, టూ బిగ్ బర్నర్స్, ఒక స్మాల్ బర్నర్, ఇంకొకటి మీడియం బర్నర్ అట్లా ఇచ్చారు. అండ్ స్టవ్స్ కూడా ఇట్లా జిగ్జాగ్లో ఇచ్చారనమాట. బర్నర్స్ కూడా డిఫరెంట్గా అనిపించింది, చాలా పొడుగ్గా ఉంది కొంచెం, అంటే స్పేస్ ఎక్కువ, మంచిగా పెద్ద గిన్నెలు అన్నీ రెండు మూడు పెద్ద గిన్నెలు కూడా పట్టేస్తాయి అనుకుంటా అట్లా ఉంటే. నేను ఇప్పుడు ఇంట్లో యూస్ చేస్తున్నది గ్రీన్ షెఫ్ వాళ్ళది స్టవ్, ఫోర్ బర్నర్స్. కాకపోతే అది glass body and small two burners ఉంటాయి కదా, అవి వెనకన కొంచెం దగ్గరగా ఉంటాయి, ముందు పెద్దవి ఉంటాయి, అవి కొంచెం దూరంగా ఉంటాయి. సో సైమల్టేనియస్గా ముందు వెనక పెద్ద గిన్నెలు పెట్టామంటే అవ్వదు, సైడ్కి అయితేనే అవుతుంది. సో అట్లా లేకుండా ఇట్లా ఈక్వల్ డిస్టెన్స్ ఉంటే ఏంటంటే మేబీ ఫోర్ పెద్ద పెద్ద గిన్నెలు ఏవైనా ఒకటేసారి పెడితే ఈజీగా ఉంటుందేమో అనిపించింది నాకైతే ఇవి చూసినప్పుడు. ఇంక చిమ్నీస్లో హిండ్వేర్, ఎలికా, వర్పూల్ ఇట్లాంటి కంపెనీస్ ఉన్నాయి యాజ్ ఆఫ్ now అయితే. అంటే ఇది నేను ఇప్పుడు వెళ్ళిన బ్రాంచ్ వచ్చేసి కుకట్పల్లిలోది, మంజీరా మాల్లో ఉంటుంది అది. సో కొంచెం చిన్నది కాబట్టి ఇంతవరకే ఉన్నాయేమో. సనత్ నగర్లో అయితే చాలా పెద్దది ఉంటుంది కదా, అక్కడైతే చాలా వెరైటీసే ఉంటుండొచ్చు. నేను ఎప్పుడు సనత్ నగర్లో ఇట్లా ఎలక్ట్రిక్ కిచెన్ రిలేటెడ్ ఎలక్ట్రిక్ ఐటమ్స్ని ఎప్పుడు వీడియో తీయలేదు. ఈసారి వెళ్తే పక్కా తీస్తాను. ఇక్కడే ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే అక్కడ ఇంకెన్ని ఉంటాయో. సో నేను ఈసారి వచ్చినప్పుడు ఏంటంటే పిల్లలు లేకుండా నేను ఒక్కదాన్నే వచ్చా కాబట్టి కొంచెం ప్రశాంతంగా వీడియో తీసుకోగలిగాను. ఎప్పుడు వచ్చినా కొంచెం హడావిడి అయిపోతుంది వాళ్ళు ఉంటే. ఈ చిమ్నీస్ అన్నిటిని నేను మోడల్స్ ఇట్లా వెరైటీస్ ఇట్లా ఉన్నాయని చూపిస్తున్నాను. ప్రైజెస్ అయితే ఏం చూపించలేకపోతున్నాను because నాకు అక్కడ ప్రైజెస్ ఏం కనిపించలేదు. మేబీ అక్కడ ఉన్న వాళ్ళని, అంటే ఇప్పుడు మీరు ఇక్కడ మోడల్స్ చూస్తున్నారు కదా, if in case మీకు పర్చేస్ చేసుకోవాలనిపిస్తే ఒకసారి విజిట్ చేస్తే మనకేంటంటే డీటెయిల్గా బై పర్సన్గా వెళ్ళి అన్నీ చూసి మనకి డిస్కస్ చేసుకొని, అంటే అక్కడ ఉంటారండి పర్సన్ అండ్ ఈ ఎలక్ట్రిక్ ఐటమ్స్ అన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, మన నీడ్స్ ఏంటి, బడ్జెట్ ఏంటి అవన్నీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అది చిమ్నీ స్టోరీ. అండ్ ఎలికా కంపెనీలో ఫోర్ బర్నర్ స్టవ్స్ కూడా ఉన్నాయి, గ్లాస్ స్టవ్స్. సో అవి ఇప్పుడు నేను చూపిస్తున్నాను విత్ ప్రైజెస్. స్టవ్స్ చూసారా ఎంత పొడుగున్నాయో, బర్నర్కి బర్నర్కి ఎంత గ్యాప్ ఇచ్చారో, బాగున్నాయి కదా అట్లా స్పేషియస్గా ఉంటే. అండ్ వర్పూల్ కంపెనీలో కూడా ఉన్నాయండి గ్లాస్ స్టవ్స్. చూస్తున్నారు కదా, త్రీ బర్నర్స్ ఉన్నాయి, ఫోర్ బర్నర్స్ ఉన్నాయి. ఒకసారి కొనుక్కోవాలనుకున్న ఐడియా ఎవరికైనా ఉంటే ఒకసారి విజిట్ చేసి అన్నీ చెక్ చేసి, లైక్ గ్లాస్ స్టవ్ బాగుంటుందా, స్టీల్ బాడీ ఉన్నది బాగుంటుందా, ఏ కంపెనీ బెస్ట్, ప్రైజింగ్ అంతా చెక్ చేసి తీసుకోండి. ఇంకా గ్యాస్ స్టవ్స్ అయిపోయినాయి. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్స్ ఇవంతా అవే. సో నేను ఊరికే అట్లా ఓవర్ వ్యూ చూపిస్తున్నాను, ఏ ఎన్ని టైప్స్ ఆఫ్ కుక్కర్స్ ఉన్నాయి రైస్ కుక్కర్స్ అనేది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు వర్త్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ ఛానల్లో. Because అన్ని షాపింగ్ రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయి and healthy cooking related shorts ఉంటాయి. చూ ఏవి మిస్ కాకుండా చూడాలి, ఇన్ ఫ్యూచర్లో వచ్చే వీడియోస్ కూడా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసేసుకోండి. అండ్ ఇక్కడ గ్రైండర్స్, అండ్ ఈ గ్రైండర్స్లో రెగ్యులర్ మోడల్స్ ఉన్నాయి, కొంచెం డిఫరెంట్గా వచ్చినవి కూడా ఉన్నాయి. నేను అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అండ్ ప్రైసింగ్ కూడా డీటెయిల్గా ఇచ్చి ఉంటాను. ఇప్పుడు మనం చూస్తున్నది పానాసోనిక్ టూ థౌజండ్ వాట్స్ ఉన్న మిక్సీ. దీనికి ఏంటంటే త్రీ జార్స్ ఇచ్చి ఉంటారు. రెగ్యులర్గా మనం యూస్ చేస్తుంటాం కదా, సేమ్ అట్లాంటి జార్సే. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా పానాసోనిక్ టూ థౌజండ్ వాట్సే, కాకపోతే దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే దీంట్లో జ్యూసర్ ఇచ్చి ఉంటారు. ఇప్పుడు మనకు కనిపిస్తుంది కదా లెఫ్ట్ రైట్ సైడ్లో, అది జ్యూసర్ ఎక్స్ట్రా ఇచ్చారు ఈ దీనికి, ఆ ప్రీవియస్ దానికి అది లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా టూ థౌజండ్ వాట్స్ ఉన్నదే పానాసోనిక్ వాళ్ళది. అంటే దీనికి కొంచెం డిఫరెన్స్ ఏంటంటే చూసారా, లిడ్ లోపల స్క్రాపర్ లాగా ఉంది. మనం ఏదైనా లిడ్కి అంటుకునింది అంటే అది స్క్రా ఇట్లా తిప్పితే లోపల ఉన్నదంతా లిడ్కున్నది వచ్చేస్తుంది అంట. అది దానికి ఉన్న ఫీచర్ లాగా చెప్పారు వాళ్ళు అక్కడ. అండ్ నెక్స్ట్ ఆ జార్స్లో పసుపు కొమ్ములు ఉంటాయి చూసారా, ఆ పసుపు కొమ్ములు వేసినా కూడా మెదిగిపోతాయంట, పౌడర్ అయి వచ్చేస్తాయంట, అంత పవర్ఫుల్ అంట అవి. నెక్స్ట్ ఇప్పుడు ఇవి ప్రీతి కంపెనీలోవి. ఇందులో ఏంటంటే పైన కనిపిస్తుంది కదా, అది ఫుడ్ ప్రాసెసర్. దీంట్లో ఎక్స్ట్రా ఏం ఫీచర్ అంటే ఫుడ్ ప్రాసెసర్ ఉంటుంది, ఇంకా ఫోర్ జార్స్ ఉంటాయి. ఒక జ్యూసరు పెద్దది ఒకటి, మిడిల్ అండ్ స్మాల్ జారు ఇవి వచ్చి ఉంటాయి. ఇది వచ్చేసి థౌజండ్ వాట్స్ అండి. అండ్ ఫుల్లీ అంటే ఆటోమేటిక్ ఉంది, మాన్యువల్గా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు, బోత్ the ways చేసుకోవచ్చు ఈ బ్లూది. అండ్ దీంట్లో ఏంటంటే త్రీ జార్సే వచ్చి ఉంటాయి, ఒక జ్యూసర్, ఒక బిగ్ జార్ అండ్ మీడియం, అంతే. స్మాల్ జార్ ఉండదు. ఫుడ్ ప్రాసెసర్ అయితే కామన్గా ఉంటుంది. అండ్ ఇది కంప్లీట్ మాన్యువల్ బ్లాక్ కలర్ది. అండ్ బ్లూ దాంట్లో ఆటోమేటిక్ మాన్యువల్ బోత్గా చేసుకోవచ్చు. అండ్ ఇవి రెండు ఆఫర్స్లో ఉన్నాయి. అంటే ఇక్కడ చూపించే ప్రతి ఐటమ్ అండి, ఇప్పుడు నా వీడియోలో చూపించే ప్రతి ఐటమ్ ఆఫర్లో ఉంది, పెద్దదే కాదు చిన్నదని కాదు, అన్ని ఐటమ్స్ ఆఫర్ ప్రైస్లోనే ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి, కొనాలనుకున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఇప్పుడు ఇంకా దసరా దివాళీ ఇవి వస్తున్నాయి కదా, ఎవరైనా కిచెన్ని అప్గ్రేడ్ చేసుకోవాలి అక్కడ ఉన్న ఐటమ్స్ని అని అంటే తప్పకుండా విజిట్ చేయండి Agromechని. బెస్ట్ డీల్స్ ఉంటాయండి ఇక్కడైతే. ఇంక ఇప్పుడు అవెన్స్ ఇవి వచ్చేసి నార్మల్, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, అంటే ఇంత అంటే ఎయిట్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఇట్లా ఇందులో ఈ రేంజ్లో కూడా అవెన్స్ ఉంటాయని. మేము ఇక్కడ ఇంట్లో యూజ్ చేసేదైతే ఎల్జీ. ఇప్పుడు వీడియోలో మీరు అన్నిటి ఓవెన్స్కి ప్రైజెస్ అయితే చూస్తారు, కానీ లీటర్స్ అయితే నేను మెన్షన్ చేయలేకపోయాను, because అక్కడ ప్రైస్ ట్యాగ్స్ మీద లీటర్స్ అయితే మెన్షన్ చేసి లేవు. ఇప్పుడు మోడల్స్ అయితే చూస్తున్నారు కదండి, models prices. If in case మీకు ఏమైనా నచ్చితే కనుక ఒకసారి విజిట్ చేయండి, సో that అక్కడ వాళ్ళు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇన్ డీటెయిల్గా, పర్సన్స్ ఉంటారండి. ఇక్కడ చాలా కంపెనీసే ఉన్నాయి, గ్రీన్ షెఫ్, గోద్రేజ్, ఇట్లా వెరైటీస్ ఆఫ్ కంపెనీసే ఉన్నాయి. సో ఒకసారి విజిట్ చేయండి కొనాలనుకుంటే. అండ్ వాటి గురించి ప్రతి ఓవెన్ what వాటి లోపల ఏమేమి యాక్సెసరీస్ ఇచ్చారు, అవి ఏంటి, ఎట్లా వర్క్ అవుతాయి, అవంతా వాళ్ళు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకి. So not a big deal వెళ్తే. ఈ రోజుల్లో వాటి గురించి తెలియదు ఎవరికి ఉంటారులేండి. ఇంకా ఇప్పుడు అప్కమింగ్ దసరా దివాళీ ఇవి ఉన్నాయి కదా, సో ఫెస్టివల్ ఆఫర్స్ కూడా కంపల్సరీ పెడతారు. ఆల్రెడీ ఇప్పుడు ఆఫర్స్లో ఉన్నాయి, ఇంకా ఆఫర్స్ కూడా రన్ అవుతాయి. వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సో that YouTube ఇంకొంతమందికి మన వీడియోని రికమెండేషన్స్లోకి పంపిస్తుంది. ఆ విధంగా నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, సో that మీరు ఎక్కడ ప్రైజెస్ మిస్ అవ్వరు. నేను అన్ని స్క్రీన్ మీద మెన్షన్ చేసి ఉంటాను యాజ్ యూజువల్గా. కిచెన్ని ఈ ఫెస్టివల్ సీజన్లో అప్గ్రేడ్ చేయాలి అనుకుంటే, ఓల్డ్ ఇప్పుడు కిచెన్ ఐటమ్సే కానీ ఏమైనా ఉన్నాయి అవి ఏం చేయాలి అనుకుంటే మటుకు మన ఓల్డ్ కుకింగ్ ఐటమ్స్ అల్యూమినియం కానీ స్టీల్, కాపర్, బ్రాస్ ఇట్లాంటివి ఏవైనా సరే తీసుకొని రండి Agromechకి, వాళ్ళు తీసుకుంటారు. తీసుకొని మనం తెచ్చిన ఐటమ్స్కి దేనికి ఎంత వెయిట్ ఉంది, ఆ వెయిట్కి పర్ కేజీ ఎంత అనేది ప్రైసింగ్ వాళ్ళు అక్కడ మెన్షన్ చేసి ఉంటారు. దాన్ని బట్టి మనకి ఒక బిల్ ఇస్తారు. మనం ఎంత అమౌంట్ మనకు వచ్చింది అనేది ఆ అమౌంట్ని వాళ్ళు మన ఫైనల్ ఇప్పుడు ఏమైనా ఇక్కడ పర్చేస్ చేస్తాం కదా ఆ ఫైనల్ బిల్లో డిడక్ట్ చేస్తారు. అంతేగాని మనకి మనీగా అయితే రిటర్న్ ఇవ్వరు మనం తెచ్చిన ఐటమ్స్కి.
Just like exchange kind of thing అనమాట. మన ఓల్డ్ కిచెన్ ఐటమ్స్ని ఇచ్చేసి కొత్త కిచెన్ ఐటమ్స్ని తీసుకోవడము ఎక్స్చేంజ్ ఆఫర్ లాగా. అయితే మన ఓల్డ్ కిచెన్ ఐటమ్స్ని సనత్ నగర్లో తీసుకుంటారు, అలాగే కూకట్పల్లిలో కూడా తీసుకుంటారు. ప్రీవియస్ వీడియోస్ Agromech వీడియోస్లో నన్ను కొంతమంది అడిగారు కూకట్పల్లిలో ఇది ఎక్కడ ఉంది అని. సో అట్లా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మంజీరా మాల్లో ఉంటుందండి, జేఎన్టీయూ లైన్లో ముందుకు వెళ్తే కొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మంజీరా మాల్ అంటే అందరికీ తెలుసు కదా, లేదంటే మీరు గూగుల్ మ్యాప్స్ పెట్టుకున్నా కానీ మనల్ని అది డైరెక్ట్ చేసేస్తుంది. అండ్ ఈవెన్ సనత్ నగర్ది గురించి కూడా అడిగారు, సనత్ నగర్ అడ్రస్ ఎక్కడా అని చెప్పేసి. సనత్ నగర్ అయినా కూడా అంతేనండి, మనం గూగుల్ మ్యాప్స్ పెట్టుకుంటే Agromech సనత్ నగర్ అని పెట్టేసుకోండి గూగుల్ మ్యాప్స్లో, మనల్ని అది డైరెక్ట్ చేస్తుంది. ఇవాళ రేపు మొత్తం అంతా గూగుల్ మ్యాప్సే కదా, మనం ఎవరిని ఏది అడిగే అడిగిన అవసరం లేదు. సింపుల్గా షాప్ నేమ్ పెట్టేసుకుంటే అక్కడికి వెళ్ళిపోతుంది. ఒకళ్ళు అడిగారు నన్ను ఎర్రగడ్డ నుంచి సనత్ నగర్ ఆగ్రోమెక్కి ఎట్లా వెళ్ళాలి అని చెప్పేసి, అందుకని చెప్తున్నాను చాలా దగ్గర ఎర్రగడ్డ నుంచి సనత్ నగర్ Agromech అయితే. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా వెట్ టాప్ గ్రైండర్స్ ఇవన్నీ ఉన్నాయి, సింగిల్ స్టోను, డబల్ స్టోను, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కైండ్స్ ఉన్నాయి. Induction stoves, iron boxes, steam iron చేసుకునేవి, ఇట్లా చాలా వెరైటీసే ఉన్నాయి. అయితే అవన్నీ కూడా ఆఫర్స్లోనే ఉన్నాయి. నేను వీటికి ప్రైజెస్ ఏవి మెన్షన్ చేయలేకపోతున్నాను because video చాలా లెందీ అయిపోతుంది. అంటే ఏవైతే చాలా ఇంపార్టెంట్ అనుకున్న వాటికి నేను ప్రైజెస్ మెన్షన్ చేస్తున్నాను. మ్యాక్సిమం అన్నిటికీ మెన్షన్ చేస్తానండి. లైక్ ఇప్పుడు చూసారు కదా గ్రైండర్స్, ఇండక్షన్ స్టవ్స్ అవి ఉన్నాయంటే ఇలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి పర్చేస్ చేసుకోవడానికి. మీకు ఒక డెస్టినేషన్ కావాలి అంటే ఈ షాప్ అని చూపించడానికి నేను అట్లా ఓవర్ వ్యూ చూపిస్తున్నాను. ఇంకా ప్రతి ఒక్కదానికి ప్రైసెస్ చూపించుకుంటూ నేను చేశానంటే చాలా లెందీ అయిపోతుంది, అందుకని చెప్పేసి. అండ్ ఇక్కడ చూసారా twenty seven pieces dinner set అంట. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే ఇది మంచి ఆప్షన్ ఏమో అనిపించింది. జస్ట్ అట్లా చూడగానే ఏమనిపించింది, కొంచెం టెక్స్చర్ ఆర్ట్ టైప్ అట్లా ఉంది కదా, లైన్స్ లైన్స్గా రౌండ్ రౌండ్గా అట్లా. సో లోపలంతా అట్లా ఏముండదు, స్మూత్గా చాలా వైట్గా షైనీగా కనిపిస్తుంది చూసారా లోపల పక్కన అట్లా స్మూత్గా ఉంటుంది. సో ఈజీ టు హ్యాండిల్, కానీ చాలా పెద్ద డిన్నర్ సెట్ అండి. ఇక్కడ చూసారా ఒక bowl one nought nine rupees ఆఫర్లో ఉంది, గ్లాస్ బౌల్ ఇది. ఈ సిక్స్ పీసెస్ సెట్ అంట, ఈ ప్లేట్స్ లాగా అట్లా. ఇప్పుడు దివాళీకి జనరల్గా ఆఫీసులలో మనకి గిఫ్ట్స్ ఇస్తుంటారు కదా ఆఫీస్ వాళ్ళు ఎంప్లాయీస్కి, అట్లా ఎవరైనా ప్లాన్ చేసుకుంటున్నాము ఎవరికైనా ఎంప్లాయీస్కి గిఫ్ట్స్ ఇవ్వాలి, లేకపోతే ఏమైనా గేమ్స్ కండక్ట్ చేసి గెలిచిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇవ్వాలి, డ్రాస్లో లక్కీ డ్రాస్లో అట్లాంటివి ఐడియాస్ ఏవైనా ఉన్నాయి అంటే ఈ వీడియో మీకు పనికొస్తుంది. అట్లాంటి సెట్స్ కొనుక్కొని తీసుకెళ్తే ఇక్కడ కొంచెం తక్కువ ప్రైస్కి దొరుకుతాయి కదా అట్లా అని చెప్పి డీల్స్లో. అండ్ ఇంక ఇక్కడ ఇవన్నీ చూస్తున్నారా, ఇవంతా గ్లాస్ ఐటమ్సే, glass bottles, different different varieties of glass bottles ఉన్నాయి. ఇప్పుడు నేను ఇంకొక వెరైటీ చూపిస్తాను చూడండి, కూజాలాగా ఉంటుంది, ఎంత క్యూట్ అనిపించిందో నాకు, కొంచెం I catchy అనిపించి నేను అడిగాను అక్కడ, ఇది దేనికి యూజ్ చేస్తారంటే వాటర్ బాటిలే మేడం అని చెప్పారు వాళ్ళు. ఎంత క్యూట్గా ఉందో కదా. ఇదే నేను కొనుక్కుంటే మాత్రం దాన్ని వాడను, అట్లా షోకేస్లో పెట్టుంటాను. అంత క్యూట్గా అనిపించింది నాకు అది. కానీ ఇవన్నీ మంచి వెయిట్ ఉన్నాయి. నేను ఆ లిడ్ చూసి అడిగాను, ఏంటి ఇట్లా ఉంది, ఇది వాటర్ బాటిలేనా అని చెప్పేసి. కదా, అది వాటర్ బాటిలేనట. అండ్ ఇంక ఇవంతా సెరామిక్ బౌల్స్ అండ్ ప్లేట్స్, మంచి వెయిట్ ఉన్నాయి, బాగున్నాయి కూడా, డిఫరెంట్గా ఉన్నాయి. అంటే సైజెస్ని బట్టి వాటి ప్రైజెస్ ఉన్నాయి. Different colour shades, colour combinations అట్లా ఉన్నాయి. చూస్తూ ఉండండి, నేను చూపిస్తూ ఉంటాను.
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బొమ్మలన్నీ చాలా వెరైటీగా ఉన్నాయి. డిఫరెంట్ అంటే లైక్ పల్లెటూరు వాతావరణం మనకు కనిపించేలాగా అట్లా ఉంటాయి. డీటెయిల్గా చూపిస్తూ ఉంటాను చూడండి. సో నాకు ఈ బొమ్మలన్నింటిలో ఒక దగ్గర చూస్తే ఏం గుర్తొచ్చిందంటే బొమ్మల కొలువు గుర్తొచ్చింది. జనరల్గా బొమ్మల కొలువు అంటే నేను మూవీస్లో అట్లా చూసిందే, నేను ఎప్పుడు చూడలేదు. కొంతమంది దసరాకి బొమ్మల కొలువు పెట్టుకుంటారు కదా, నాకు అది గుర్తొచ్చింది ఇవి చూస్తే. సో వాళ్ళకి ఎవరికైనా బొమ్మల కొలువు పెట్టుకునే వాళ్ళకి, లేదంటే షోకేస్లో పెట్టుకోవడానికి ఇష్టపడుతుంటారు కదా, సో అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చూపించేవన్నీ చాలా యూజ్ అవుతాయి. ఎందుకన్నానంటే అంటే బియ్యం చెరుగుతున్నట్టు, కార్పెంటర్ లాగా, కంసాలి లాగా, అట్లా బూరలు ఊదుతున్నట్టు, తబలా కొడుతున్నట్టు, హార్మోనియం పెట్టే వాయిస్తున్నట్టు, అట్లా వాద్యకారులు, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ బొమ్మలు ఉన్నాయి. అయితే సైజ్ని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. ఇప్పుడు ఈ సైజ్ అంతా ఒక ప్రైజ్, ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా డాల్, ఆ సైజ్ డాల్ అంతా డాల్స్ ఏవైనా సరే ఒక ప్రైజ్ అనమాట. సో ఆ పెద్ద సైజువి ఒక ప్రైజ్ అట్లా ఉన్నాయి. మీరు చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంటుంది, చూస్తూ ఉండండి. అండ్ చూసారా ఎంత బాగా బియ్యం జరుగుతున్నట్టు అట్లా ఎట్లా ఉందో ఆ బొమ్మ, చాలా బాగా అనిపించింది నాకు, యూనిక్గా అనిపించింది. ఇక్కడైతే కుడుతుంది మంచిగా, స్టిచ్చింగ్ చేస్తుంది అనమాట, హ్యాండ్ స్టిచ్చింగ్. ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చినాయి ఈ డాల్స్ అన్నీ కూడా. మంచి ఇట్లా లైవ్లీగా ఉన్నాయి, వాటి ఫేసెస్ కానీ ఎక్స్ప్రెషన్స్ చాలా మంచిగా అనిపించినాయి. అయితే ఈమె ఏం పట్టుకుందో నాకు అర్థం కాలేదు, ఆ చేతిలో అదేంటో. ఇక్కడ ఉన్న డాల్స్ తోటి ఒక ఆర్కెస్ట్రా సెట్ రెడీ చేయొచ్చు. ఒక పల్లెటూరులో ఆడవాళ్ళంతా ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటుంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్ థింగ్స్ చేసుకుంటూ మాట్లాడుకుంటుంటారు కదా, సో అట్లాంటి ఒక సెట్ క్రియేట్ చేయొచ్చు. అండ్ ఈ కంసలి పని చేసేవాళ్ళు, వడ్రంగి పని చేసేవాళ్ళు వీళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు చేసే పనులవి అదొక సెట్ లాగా క్రియేట్ చేయొచ్చు తీసుకుంటే. అండ్ అక్కడ తాడు నేస్తున్నట్టు, పేనుతున్నట్టు అట్లా చూపిస్తున్నారు చూసారా. నాకు ఇంకా గుర్తు, మా తాతయ్య మేము చిన్నగా ఉన్నప్పుడు తనే ఓన్గా తాళ్ళు తయారు చేసేవాడు అనమాట. తన అంటే పొలం పనికి వాటికి కావాల్సిన తాళ్ళు బయట నుంచి కొనుక్కొచ్చేవారు కాదు. సమ్మర్ వచ్చిందంటే చాలు తాళ్ళు ఇంట్లోనే తయారు చేసేవాళ్ళు. నాకు అది చూస్తే నాకు అదే గుర్తొచ్చింది, మా తాతయ్య గుర్తొచ్చారు నాకు, తాళ్ళు పట్టుకొని అట్లాగా. ఇంకా కొంచెం ఇటు పక్కగా వస్తే మొత్తం అంతా బుద్ధుళ్ళే ఉంటారండి. చిన్న సైజ్ బుద్ధ విగ్రహాల దగ్గర నుంచి పెద్ద సైజ్ బుద్ధ విగ్రహాల దాకా అన్నీ ఉన్నాయి. అండ్ వాల్ హ్యాంగ్కి చేసుకునేలాగా ఉండేవి కూడా ఉన్నాయి. అసలు ఇంతమంది బుద్ధుళ్ళని ఒక్క దగ్గర చూస్తుంటే ఎంత పీస్ఫుల్గా, ఎంత కామింగ్గా ఉందో. ఇవి కూడా మనము ఆఫీస్ రూమ్స్లో పెట్టుకోవడానికి, లేకపోతే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి అట్లా బాగా పనికొస్తుంది. అండ్ అక్కడ రాధాకృష్ణులు కానీ ఇవంతా చిన్న చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. నేను ఇంకా కొన్ని బ్యూటిఫుల్ థింగ్స్ చూపిస్తాను. ఇది ఇక్కడ నుంచి అయితే వీడియో అసలే స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ చూసారా, ఈ బుద్ధుడికైతే డ్రెస్ లాగా వేశారు కదా, అది నిజంగా డ్రెస్ లాగానే ఉంది, స్టిక్ చేసినట్టుంది, చాలా బాగుంది అది క్లాతింగ్ అదంతా. నాకు అది నచ్చి నేను మీకు చూపిస్తున్నాను. కొన్ని బుద్ధ విగ్రహాలు అయితే పాలరాయితో కూడా చేశారు. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది చూడండి, మీకు చూస్తా ఏమనిపించింది అంటే ఒక ఆకులు దాని మీద పెయింట్ వేసినట్టు అనిపించింది కదా దూరం నుంచి చూస్తే. కాదు, అదంతా హ్యాలోగా లోపలికి ఉంటుంది అనమాట, దాని మీద పెయింటింగ్ వేశారు. దగ్గరికి వెళ్తే కానీ అర్థం కాదు. చెప్పా కదా వాళ్ళకి హ్యాంగ్ చేసుకునే లాంటివి కూడా ఉన్నాయి అని చెప్పేసి. అదే ఎంత బాగుందో, నాకైతే చాలా నచ్చింది అదైతే. ఈ ఐడల్స్ ఏం మెటీరియల్తో చేశారనేది నాకు అంత ఐడియా లేదు, కానీ కొన్ని అయితే పాలరాయితో చేశారని చెప్పాను కదా, అందులో ఇవన్నమాట. వాటి ప్రైజెస్ కూడా నేను డీటెయిల్గా చెప్పిస్తున్నాను చూడండి. లెవెన్ ట్వంటీ ఈ ఈ విగ్రహం వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ ఇదంతా.
ఇట్లా అంటే ఆ సైజు అన్నీ అదే ప్రైస్ ఉంటాయి అన్నమాట. దానికన్నా కొంచెం చిన్న సైజు వచ్చేసి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అంత తక్కువలో ఉంటుంది, అంతే ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది, పెద్ద ప్రైస్ డిఫరెన్స్ ఏమి ఉండదు. అండ్ ఇంక ఇదైతే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇంత పెద్దది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ అండి అది. ఇవి అయితే పాలరాయి కాదు, I don't know అది వాటి మెటీరియల్ ఏంటో. ఈ పెద్దదైతే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, దీనికన్నా ఈ ఆరెంజ్ దానికన్నా ఇది కొంచెం పెద్దది కదా, సో అట్లా డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారా ఈ బుద్ధుడు అయితే ఇంకా బాగుంది. నాకైతే థాయిలాండ్లో మన దేవుళ్ళనే పూజిస్తారు వాళ్ళు, కాకపోతే వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ దేవుళ్ళకి అదంతా డిఫరెంట్గా ఉంటుంది అనమాట, బుద్ధుడు కానీ అదంతా. సో నాకు ఈ విగ్రహం చూస్తే నాకు అవే గుర్తొచ్చినాయి, ఆ దేవుళ్ళ విగ్రహాలు ఆ స్టైల్ అదంతా. సో అట్లా అనిపించింది. అండ్ ఇక్కడ చూసారా డీర్స్, ఇది సెట్ సెట్ ఆఫ్ ఫోర్. ఈ ఫోర్ కలిపి ఎంత ప్రైస్ అనేది చూపిస్తాను ఇప్పుడు. Three thousand seven eighty nine rupees ఈ ఫోర్ డేర్స్ కలిపి. ఎంత ప్లీజెంట్గా ఎంత బాగున్నాయో కదా, నాకైతే యూనిక్ అనిపించింది. నాకు ఈ బుద్ధుడిని చూస్తే మాత్రం గ్రూటే గుర్తొచ్చింది, కొంచెం టైపు గ్రూట్ లాగా అట్లా అనిపించింది. అది రియల్ వుడ్ కాదు, వుడ్ లాగా కనిపిస్తున్న ఏదో మెటీరియల్. అండ్ అక్కడ శంకులు చూసారా, అవి స్టోన్ది, అది వచ్చేసి బ్రాస్ది, ఒకటి స్టోన్ ఒకటి బ్రాస్. అండ్ ఇంకా ఇవేం మెటీరియల్ కూడా నాకు అంత ఐడియా లేదు, కానీ భలే లైట్ వెయిట్ ఉన్నాయి. Two ninety rupees each. Cat లాగా, ఎలిఫెంట్ లాగా, అవుల్ అట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కొన్నేమో ఈ పెన్సిల్ హోల్డర్స్ అట్లా పెట్టుకోవచ్చు డెస్క్ మీద, అట్లాగా కిడ్స్ స్టడీ టేబుల్ మీద కానీ ఎవరైనా ఆర్టిస్టులు డ్రా చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ టేబుల్స్ మీద అట్లా పెట్టుకోవడానికి బాగుంటుంది. చెప్పాను కదా ఎలిఫెంట్ టైప్ కూడా ఉన్నాయని చెప్పేసి, అవేవి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అది. ఆ వెనక కనిపిస్తున్న స్వాన్స్ అండ్ ఈ కింద ముందునున్న శంఖం ఇవంతా ఏదో మెటీరియల్ అండి. నాకు అది చూస్తే జర్మన్ సిల్వర్ లాగా కూడా లేదు, ఎందుకంటే కొంచెం హెవీగా ఉన్నాయి అవి. సో అది. అండ్ ఇంకా ఈ ఆవు దూడ ఇవి అయితే మంచి ఇట్లా ఏమంటారు హౌస్ వార్మింగ్కి వాటికి గిఫ్ట్గా ఇస్తారు కదా, మంచి అకేషన్స్కి వాటికి, అవన్నీ అట్లా ఉన్నాయి. అండ్ ఇంకా బుజ్జి బుజ్జి చిన్ని బుద్ధుళ్ళు అండ్ ఇక్కడ లాఫింగ్ బుద్ధ టైప్వి కూడా ఉన్నాయి. అంటే లాఫింగ్ బుద్ధలో కొంచెం బుద్ధుడిలాగా డ్రెస్సింగ్ వేసుకొని అట్లా చెవులు పెట్టేసి అట్లా ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నారు వీళ్ళంతా. అండ్ ఇట్లాంటి బుద్ధుడు ఫేసెస్ లేని ఇల్లులు మ్యాక్సిమం ఉండవు అనుకుంటా. మేము థాయిలాండ్ వెళ్ళినప్పుడు అక్కడ నుంచి గుర్తుగా తెచ్చుకున్నాము. సేమ్ ఇలానే బుద్ధుడి ఫేస్ ఉంటుంది అనమాట, కానీ చాలా వెయిట్ ఉంటుంది అదైతే. ఏం మెటీరియల్తో చేశారో ఏమో తెలీదు, కానీ ఇవి మాత్రం చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. దానిలాగే వెయిట్ ఉంటాయేమో ఇంట్లో ఉన్న దానిలాగా అనుకున్నాను, కానీ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. నేను వినాయక చవితి ముందు వెళ్ళినందుకో ఏమో అన్ని వినాయకుళ్ళే పెట్టున్నారు ఇక్కడంతా. చూస్తూ ఉండండి. ఈ ఇద్దరుని red colour and ash colour వినాయకుళ్ళని అయితే నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా చూశాను. అండ్ ఈ కలర్ఫుల్ వినాయకుడు అయితే చాలా బాగున్నారు కదా కమలాలు పట్టుకొని. అండ్ ఆ పక్కన ఉన్నది మాత్రం మట్టి వినాయకుడు అయితే కాదు, అట్లా కనిపిస్తుంది మనకు అంతే.
ఇందాక నేను చూపించిన డాల్స్లో అలాంటి డాల్స్ ఇవి కూడా ఇటు సైడ్ పెట్టున్నారు. ఇది మజ్జిగ చిలుకుతుంది, కవ్వము అదంతా. నాకైతే మా నాయనమ్మ గుర్తొచ్చింది. మేము చిన్నప్పుడు అట్లాంటిది పెద్దది ఉండేది, నిల్చొని మా నాయనమ్మ కవ్వం వేసుకొని ఇట్లా చిలికేదనమాట. అండ్ ఇవి చూసారా, చెట్టు, ఎలిఫెంట్, అంటే దిష్టి తగలకుండా అట్లా మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చేయో లేదంటే మనమే పెట్టుకోవచ్చో తెలియదు. అక్కడ ఆంటీ అయితే ఈ మూడు పక్కన పెట్టేసి ఏది బాగుందమ్మా ఈ మూడిట్లో అని అడుగుతున్నారు నన్ను డెసిషన్. అయితే నేను చెప్తున్నాను అనమాట, వైట్ ప్లీజెంట్గా ఉంది, గోల్డ్ కలర్ అయితే గిఫ్టింగ్కి బాగుంటుంది అట్లా చెప్తా ఉన్నాను. అండ్ ఈ గోల్డ్ కలర్లో రాధాకృష్ణులు, లాఫింగ్ బుద్ధ, అమ్మ దుర్గా అమ్మవారు అసలు ఎంత బాగున్నారు, ఎంత బ్రైట్గా, నాకైతే ఐ క్యాచీగా అనిపించారు అనమాట. చాలా బాగున్నారు, ప్లీజెంట్గా కూడా ఉన్నారు, చాలా నచ్చింది నాకు. అండ్ అట్లాస్, ఈ అట్లాస్ చూస్తే మాత్రం నాకు మా ప్రిన్సిపల్ సార్ రూమే గుర్తొస్తుంది. చిన్నప్పుడులేండి, ఖచ్చితంగా ఆయన టేబుల్ మీద ఉండేది. ఒక్కసారైనా వాటిని టచ్ చేయాలని ఉండేది. ఎప్పుడైనా పేరెంట్స్ వస్తే ఆఫీస్ రూమ్కి పిలుస్తారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు అంతా నాకు టచ్ చేయాలి టచ్ చేయాలనిపించేది. అందుకని ఇప్పుడు నేను దాన్ని పట్టుకొని చూస్తున్నాను, అప్పుడు మెమరీ అట్లా గుర్తొచ్చింది. అండ్ ఇక్కడ చూసారా వినాయకుడు ఎంత మంచిగా ఫ్లూట్ వాయిస్తున్నారు. ఇట్లాంటి డాల్స్ చాలా ఉన్నాయి. వినాయకులు అయితే బోల్డ్ అని వెరైటీస్లో ఉన్నారు, చూస్తూ ఉండండి. ఇవి షోకేస్ పీసెస్ ఎంత బాగున్నాయో కదా. లైక్ ఇప్పుడు నేను పట్టుకున్నది ఏం మెటలో నాకు అంత ఐడియా లేదు, బాగా హెవీగా ఉన్నాయి. నేను అనుకోవటం అది ఐరన్ ఏమో అనుకున్నాను. మ్యాగ్నెట్ పక్కన పెట్టి చూస్తే కానీ అర్థం కాదు అది ఐరన్ అవునో కాదో అని. అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెటల్స్ ఉంటాయి కదా, దేంతో చేశారో మనకేం తెలుస్తుందండి అక్కడ. అంటే నేనేం వాటి గురించి అడగలేదు వాళ్ళని ఎవరిని. Bullets, cars, vintage cars type అట్లా చాలా వెరైటీసే ఉన్నాయి. కార్లు, బైక్ లవర్స్ ఎవరైనా ఉంటే మంచిగా కొను వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వచ్చు కూడా మనము, లేదంటే మనమే ఇంట్లో పెట్టుకోవడానికి కూడా బాగుంటాయి. అండ్ ఇక్కడ బ్రాస్లో కూడా ఉన్నాయి. ఆటో, పాత టైంలో స్కూటర్స్ ఉంటాయి తెలుసా మీకు, నైంటీస్ ఎయిటీస్ కిడ్స్కి అయితే ఐడియా ఉంటుంది. స్కూటర్ ఆ బ్రాస్లో ఉంది, భలే హెవీగా ఉన్నాయి ఇవైతే, ఇంకా హెవీగా ఉన్నాయి. అండ్ వాటి ప్రైజెస్ కూడా చూపిస్తున్నాను కదా. మ్యాక్సిమం ఈ వీడియోలో నా వాయిస్ ఓవర్ అనేది తక్కువే ఉంటుంది, మ్యూజిక్ పెట్టుంటాను వాయిస్ ఓవర్ ఇవ్వని దగ్గర, because బున్నోకి హెల్త్ బాగాలేదు, కోల్డ్, కాఫ్, ఫీవర్, ఇంకా తనతోటే ఉండమంటున్నాడు. ఇంట్లో పనులు, బున్నోని చూసుకోవాలి, ఇంకా యూట్యూబ్ వర్క్స్ ఇవన్నీ అంటే కొంచెం నాకు హెక్టిక్ అయిపోతుంది. వన్ వీక్ నుంచి పాపం బాగా సఫర్ అవుతున్నాడు. సో అందుకని వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు లేట్ అయిపోతుంది కదా, ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి అంటే కూడా టైం కుదరదు కదా నాకు. మొత్తం అంతా ఎండ్ టు ఎండ్ ప్రతిదీ ఇంట్లో పనులు కానీ ఇవి కానీ అన్నీ నేనే చూసుకోవాలి కదా. అంటే నాకు హౌస్ హెల్పర్ కానీ అట్లా లేరు. యూట్యూబ్కి కూడా ఎండ్ టు ఎండ్ అంతా నేనే చూసుకుంటాను, అన్ని పనులు నేనే చూసుకుంటాను కాబట్టి కొంచెం నాకు మేనేజింగ్ కష్టంగా ఉంది ఈ టైంలో. సో అందుకని కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చి ఉంటాను, కొంచెం మ్యూజిక్ పెట్టుంటాను. ఈసారికి ఇట్లా అడ్జస్ట్ అయిపోండి. నేను ప్లాన్లో నాకు కొన్ని లిస్ట్ ఉన్నాయండి, కొన్ని కొన్ని వీడియోస్ చేయాలి అని చెప్పేసి, బట్ don't know నాకు ఈ పిల్లలతో చూసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీక్ నుంచి బున్నుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, అవుతాయా కాదా, నేను అనుకున్న వీడియోస్ చేయగలుగుతానా లేదా అనేది చూడాలి ఇంకా. సో వీడియోని మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు వరకు నా వీడియోస్ని చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ చాలా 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 thanks అండి. అండ్ ప్రతి వీడియోలో ఆ thanks నేను చెప్తుంటాను. సో యాజ్ యూజువల్ ఈ వీడియోలో కూడా thanks చెప్తున్నాను, because మీరంటూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు నా ఈ సక్సెస్, నేను అనుకున్న గోల్స్ నేను రీచ్ అయ్యేదాన్ని కాదు. నేను అనుకున్న టార్గెట్స్లో ఒకటి రీచ్ అవ్వగలిగాను అంటే అది మీ వల్లనే, మీ మీరిచ్చిన సపోర్ట్ వల్లనే నాకు అది సాధ్యమైంది. Thank you so much for that.